ఎక్కడ పోతున్నావు ఉషా? ఎక్కడ పోతున్నావు?
సింగాతం.
హలో అండి, అందరికి నమస్కారం. ఫైనల్గా అయితే ఊరు వెళ్తున్నాం మేము పండగ కోసం. మా డాడీకి అయితే చిన్న ఆపరేషన్ అయింది. సో మమ్మీ డాడీ కూడా వస్తున్నారు. ఇంకా వాళ్ళతో పాటే పోతున్నాం అనమాట మేము. వాళ్ళ కోసమే వెయిటింగ్ ఇక్కడ. మా పిల్లలు అయితే చాలా ఎక్సైట్మెంట్ తోటి ఉన్నారు ఊరు వెళ్ళడానికి. ఫైనల్గా ఇంకా మమ్మీ డాడీ రాగానే ఇంకా బస్సులో స్టార్ట్ అయిపోయాం. అయితే పండగ కదా, బస్సు ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. మా పిల్లలు ఆల్రెడీ ఒక స్లీప్ వేసి లేచిండ్రు అనమాట. మా దానికి పెద్దదానికైతే మెడలు పట్టేసి.
8 hours later.
ఫైనల్గా 8 గంటల జర్నీ తర్వాత మేము ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మా చిన్న పాప వెళ్తుంది ఇంట్లోకి వాళ్ళ అక్కలను చూడడానికి. ఇక్కడ మా అక్క, మా అక్క పిల్లలు కూడా ఆల్రెడీ వచ్చి ఉన్నారనమాట ఇంట్లో. సో వాళ్ళ కోసం వెళ్తుంది, ఎక్కడున్నారని చూసుకుంటా. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు ఇక్కడ.
ఏ రోషు, వద్దుకో. లేవు వాటర్. అమ్మమ్మ నడు, పోయిస్తారు నడు. పర్సు. ఏం లేవు అందులో సగబెట్టడానికి. అయ్యో అయ్యో, అవి షాంపూలు అవి పెట్టు, అందులో పెట్టు. పెట్టవే.
ఇది నీది, ఇది రారాజుది. ఇది నీది, ఇది చెల్లిది. ఇది చెల్లిది కాదు, ఇది నీది, ఇది చెల్లిది. అమ్మా, ఇది నాదంట పింకు.
పింకు చెల్లిది. వద్దు ఇంకా. వద్దు నాన్న.
ఫైనల్లీ ఊరు వచ్చినాక తెలిసింది ఏంటంటే ఈరోజు బతుకమ్మ పండుగ మా ఊర్లో అని. సో మా పిల్లలైతే చాలా ఎక్సైట్మెంట్తో చూసిండ్రు అనమాట.
అయిపోయిందా కదా?
జేజీ.
ఇట్లా పెట్టి అనాలి, ఇట్లా పెట్టి.
నీకు ఎవరు నేర్పించింది రోజు అట్లా పెట్టడం? ఏ రోజు ఎవరు నేర్పించిందే?
చాలు ఇంకా చాలు.
నువ్వు అంటారా అను.
చాలు చాలు చాలు. ఇప్పుడు.
ఇంకా ఫైనల్గా నైట్ డిన్నర్ చేసేసి ఇంకా బయలుదేరినాం అనమాట బతుకమ్మని చూడడానికి. మా పెద్ద పాప చూద్దాం చూద్దాం అని ఏడుస్తుంటే ఇంకా తోలుకొని పోయినాం. పక్కనే స్కూల్లో ఉంది అనమాట సెలబ్రేషన్స్. లాస్ట్కి మేము పోయేసరికి అయిపోయింది.